ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? చాలా మంది త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే అడుగుతున్నారు కదా. స్టాక్ అయితే వచ్చింది సిస్టర్, కానీ ఎక్కువగా అయితే రాలేదు, చాలా లిమిటెడ్గా ఉంది. అన్ని ఒక్కొక్క సెట్ వచ్చాయండి. ఈ రోజు ఆఫర్ ఏంటంటే 900 ఫ్రీ షిప్పింగ్. మొన్న 900 పెట్టిన మంచి సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. వీటిలో వచ్చే sizes నుంచి ఎం నుంచి XXL వరకు అయితే ఉన్నాయి. ప్రతిదీ మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకొని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. చాలా మంది త్రీ పీస్ సెట్ కలెక్షన్ అడుగుతున్నారండి. కలెక్షన్ చాలా బాగుంది. అలాగే పాయింట్లు కూడా మంచి లూజ్ వచ్చాయండి, విత్ లైనింగ్ చాలా బాగున్నాయి. మనకి చున్నీస్ కూడా మంచి డిఫరెంట్ గా వచ్చాయన్నమాట. ప్రతిదీ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, మెజర్మెంట్ చూసి బుక్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం సిస్టర్. ఇది చూడండి, దీని మీద స్టిక్కర్ ఎక్సెల్ అని ఉందిలే కానీ సిస్టర్, ఎక్సెల్ అంటే 42. ఇక్కడ 42 అయితే సైజ్ రాలేదండి, 40 వచ్చింది. అంటే ఎం వాళ్ళు ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 40 మెజర్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోండి. జస్ట్ 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి సిస్టర్. ఆల్రెడీ దీని చున్నీ చూపించాను కదా, అందుకని ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కాదండి, పింక్ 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 కలర్. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి సిస్టర్. ఇది కూడా ఎక్సెల్ అని వచ్చింది కానీ టెస్ట్ మెజర్మెంట్ అయితే 40 ఉందండి. చూడండి, మనకి చున్నీస్ సీక్వెన్స్ వర్క్, డ్రెస్ అంతా ఫుల్ వర్క్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి విత్ లైనింగ్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్. ఇది వచ్చేసి లైట్ స్కై కలర్ అండి సిస్టర్. ఇది చూడండి, ఇది కూడా ఎక్సెల్ అని వచ్చింది కానీ టెస్ట్ మెజర్మెంట్ 40 ఉందండి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్గంజా దుపట్టా ఇచ్చారు, ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి సిస్టర్. ఇది వచ్చేసి మీకు డార్క్ గా కనిపించవచ్చు, డార్క్ అయితే కాదండి, లైట్ పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. లావెండర్ కలర్ అండి సిస్టర్. ఇది చూడండి, ఇది కూడా పిస్తా గ్రీన్ అయితే వస్తుందండి. మనకి దుపట్టా వచ్చేసి ఆర్గంజా ఇచ్చారు. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. లైట్ పిస్తా గ్రీన్ అండి. కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అయితే వస్తుందండి. ఇది బేబీ పింక్ అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి సిస్టర్. ఇది చూడండి, మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి నెక్ దగ్గర, చాలా బాగుంది. ఆర్గంజా దుపట్టా వచ్చేసింది. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి విత్ లైనింగ్, చాలా బాగుందండి డ్రెస్. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ సిస్టర్. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. చున్నీ చూసారా, వీవింగ్ ఎంత సూపర్ గా ఉందో. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. Green colour, ఇది బ్లాక్ హ్యాష్ కలర్ కాంబినేషన్లో ఉంది సిస్టర్. Pink colour. Sister, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉందండి. దీని మీద కూడా ఎక్సెల్ అని ఉందిలే కానీ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి, టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్. చున్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ సిస్టర్. సిస్టర్, ఇది చూడండి, ఇది స్కై కలర్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. చున్నీ కూడా చూడండి, మంచి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ అయితే అదిరిపోయిందండి పీస్, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పీచ్ కలర్. సిస్టర్, ఇది చూడండి, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. వర్క్ చూసారా, నెక్ ప్యాటర్న్ దగ్గర ఎంత సూపర్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉందండి. విత్ లైనింగ్. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Only single piece black colour ఉంది. సిస్టర్, ఇది వచ్చేసి క్రీమ్ వైట్ అండి. దాని మీద బ్లాక్ డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి అసలు. ఇది వచ్చేసి combo M L XL XXL ఉంది. 900 ఫ్రీ షిప్పింగ్ రూపీస్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. డ్రెస్ మిస్ అవ్వమాకండి. ఇది కూడా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది డబల్ ఎక్స్ఎల్ వచ్చింది కానీ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 900 rupees free shipping, single colour. Sister, ఇది చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో పీస్ వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ప్యూర్ వైట్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, మిస్ చేసుకోమాకండి. వైట్ చాలా మంది అడుగుతున్నారు కదా. ఇది వచ్చేసి మనకి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అండి. ఎక్స్ఎల్ అంటే యాక్చువల్గా డబల్ ఎక్స్ఎల్ అని వచ్చింది, బట్ చెస్ట్ మెజర్మెంట్ 42నే ఉందండి. ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోమన్నాను. సింగిల్ కలర్ 4 sizes వచ్చాయండి, అంటే 3 sizes ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకో. సిస్టర్, ఇది చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉంది పీస్. ఆర్గంజా దుపట్టా వచ్చింది. ఇది మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వచ్చిందండి. 44 XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 900 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ ఉన్నాయి దీంట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, గ్రీన్ కలర్, బ్లూ కలర్ అండి. సిస్టర్, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి నెక్ ప్యాటర్న్ అంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఆర్గంజా దుపట్టా ఉంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. విత్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి సిస్టర్, కలర్స్ చూపిస్తాను. గ్రీన్ కలర్, బ్లూ కలర్, గంధం కలర్.
సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వి షేప్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. ప్యాటర్న్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. దీంట్లో వచ్చేసి జస్ట్ టూ కలర్స్ ఉన్నాయండి. XL, XXL వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఏమో వైన్ కలర్ అండి. సిస్టర్, ఇది చూడండి, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా బాగుంది అనమాట. డిజైన్ కూడా కొత్తగా ఉంది. మనకి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇదే మనకి చున్నీది ఇక్కడ క్లాత్ వేసి ఇక్కడ చుట్టూ వర్క్ అయితే చేశారు. హ్యాండ్ వర్క్ ఎక్సలెంట్ గా ఉంది. పీస్ చాలా డిఫరెంట్ గా ఉంటుందండి, కొత్తగా ఉంటుంది డిజైన్. XL, XXL వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. దీంట్లో జస్ట్ ఫోర్ కలర్సే ఉన్నాయి, ఒక కట్టే ఉంది. ఎవరు తీసుకుంటారో కానీ సూపర్ లక్ సిస్టర్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డ్రెస్ వచ్చేసి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి XXL వాళ్ళు బుక్ చేసుకోండి. XL, XXL వాళ్ళు. ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. జార్జెట్ దుపటా ఇచ్చారు. చాలా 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 బాగుంది. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి రత్నావళి కలర్ అండి. ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి XXL size అండి. దీంట్లో జస్ట్ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. సిస్టర్, ఇది వచ్చేసి మీకు బాగా డార్క్ గా కనిపించవచ్చు, కానీ పిస్తా గ్రీన్ ఎప్పుడైనా డార్క్ గానే కనిపిస్తుంది. బట్ డార్క్ అయితే కాదండి, ఇది పిస్తా గ్రీన్ కలర్, లైట్ కలర్. సిస్టర్, ఈ ప్యాటర్న్ చూడండి, ఆపోజిట్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్, మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. XL, XXL వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. దీంట్లో జస్ట్ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఏమో గచ్చక కలర్. ఈ ప్యాటర్న్ చూడండి, మనకి టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. XL, XXL వాళ్ళైతే బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. ఇది వచ్చేసి రత్నావళి కలర్ అండి. సిస్టర్, మొన్న ఈ మోడల్ చాలా మంది అడిగారు కదా, రిస్టాక్ అయితే అయింది. బట్ ఒక్క కట్ట వచ్చిందండి. ఇది మొత్తం మనకి ముత్యాలతో హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా వీవింగ్ చూడండి ఎంత బాగుందో. XL, XXL వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. జస్ట్ ఒక కట్టే ఉంది, నాలుగు కలర్స్. బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. సిస్టర్, ఇది కూడా చూడండి, ఇది కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. సింపుల్ వర్క్ అడుగుతున్నారు కదా, సింపుల్ వర్క్ లో వచ్చే సిస్టర్, చాలా బాగున్నాయి. XL, XXL book చేసుకోండి. జస్ట్ నాలుగు కలర్స్ ఉన్నాయి, XXL size. ఇది వచ్చేసి గంధం కలర్ అండి, పింక్ కలర్.
ఇది వచ్చేసి వైన్ కలర్ అండి సిస్టర్. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. దీంట్లో జస్ట్ టూ కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్. సిస్టర్, ఇప్పుడు నేను చూపించే డబల్ ఎక్సెల్ సైజెస్ అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అండి. అంటే మన దగ్గర కొంచెం కలెక్షన్ లాస్ట్లో ఉంది కదా, అవి చాలామంది తీసుకున్నప్పుడు వీటిలో కొన్ని పీసెస్ అయితే ఉన్నాయండి. డబల్ ఎక్సెల్ సైజ్ ఎక్కువ పెట్టలేదు కాబట్టి అందులో ఉన్న స్టాక్ కొంచెం ఉంటే పెట్టేస్తున్నాను. లాస్ట్లో ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇవి కూడా 900 free shipping rupees. Double XL వాళ్ళే బుక్ చేసుకోండి, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి, ఏమీ డబల్ లేదు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. పోతున్నాయి సిస్టర్, అసలు స్టాక్ ఉండట్లేదు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి చాలా హెవీ క్వాలిటీ అండి ఇవి. లావెండర్ కలర్, హ్యాష్ కలర్, ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ ఎంత సూపర్గా ఉందో, హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. సిస్టర్, ఇది వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, డబల్ ఎక్సెల్ రాదు. ఈ orange, light orange only XL వాళ్ళకే వస్తుంది, లైట్ ఆరెంజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది ఒక్కటే 800 అండి. ఇది ఒక్క పీస్ 800. ఇది ఇందులో ఉంటే కలిపేసాను. Blue colour, ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు డ్రెస్ మొత్తం. Green colour sister, ఇది వచ్చేసి ఓన్లీ ఎల్, ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సైజ్ అయితే రాదు డబుల్ ఎక్సెల్ వాళ్ళకి, ఎల్, ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి.